ఇప్పుడు చూసుకుంటే రీసెంట్గా నాగ చైతన్యది అండ్ అలా- అలాగే శోభితది ఎంగేజ్మెంట్ జరిగింది. మరి అదే రోజు venu swamy గారు వాళ్ళ జాతకాలు చెప్పడం జరిగింది. దీన్ని చాలా మంది విమర్శిస్తున్నారు. మరి మీరేమంటారు దీని గురించి?
ఈ విమర్శించే వాళ్ళకి కాస్త సెన్స్ ఉండాలమ్మా. ఇప్పుడు ఆయన వీళ్ళకేం పని, వీళ్ళకేం సంబంధం?
ఉమ్.
ఆయన ఎక్స్టెన్షన్ గతంలో చెప్పాడు, సమంతది రెండేళ్ల ముందే చెప్పాడు. ఆయన చెప్పి రెండేళ్లకు వాళ్ళు విడాకులు తీసుకున్నారు.
ఉమ్.
సో ఆయన చెప్పి నిజమైంది కనుక దాని ఎక్స్టెన్షన్గా ఇప్పుడు చెప్పాడు ఆయన.
ఉమ్. ఓకే.
అది రియాక్ట్ అయితే బాధపడితేనో లేకపోతే సంతోషపడితేనో లేదా హెచ్చరిక అని తీసుకుంటారో లేకపోతే విమర్శ తీసుకుంటారో అది ఎవరు నాగ చైతన్య, నాగార్జున, ఆ అమ్మాయి శోభిత, వీళ్ళు ఫీల్ అవ్వాలి అంతే కదా.
ఉమ్. అవును.
నీకు నాకు సంబంధం ఏంటి?
ఉమ్.
కత్తి కత్తికి లేని దురద కందిపేటకి, కత్తిపేటకి ఎందుకని, కందకు లేని దురద కత్తిపేటకి ఎందుకని ఈ పిచ్చి పిచ్చి వాగుతారు. వీళ్ళు వాగేవాళ్ళు మళ్ళీ టీవీల్లో venu swamy గారి జాతకం చెప్తారు.
ఉహు.
మీరెవరో చెప్పడానికి venu swamy గారి జాతకం మిమ్మల్ని అడిగాడు venu swamy గారు ఏమన్నా?
అవును.
ఎలా జాతకం చెప్తారు? అయ్యి చెప్ప అంటే ఊనే కుదిరి ఏదో ఛాన్స్ దొరికిందని దూకేసి మన పేరు మార్కెట్లోకి వెళ్ళటానికి మాట్లాడే బాబులు ఎవరెవరో ఇప్పుడు కొంత స్వామీజీలు వస్తున్నారు ఛానల్స్లో, వీళ్ళు ఎవరో కూడా గుర్తు తెలియదు, వీళ్ళెవరో కూడా ఇప్పుడు venu swamy పేరు పెట్టుకుని లైన్లోకి వచ్చి ఏదో పెద్ద శాస్త్రాలు వాగేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు వీళ్ళు చెప్పిన గతంలో ఈ చెప్పిన దాంట్లో గతంలో ఎయిటీ పర్సెంట్ సక్సెస్ అయినాయి.
అవును.
ఆ సక్సెస్ అయినప్పుడు వీళ్ళందరూ ఈ శాస్త్రాలంతా మా జ్యోతిష్కుడు venu swamy గారు బ్రహ్మాండంగా చెప్పారు, పూలమాలలు వేసి సత్కరించి సన్మానించి పొగిడారా? లేదుగా, లేదుగా.
లేదు.
మరి ఇప్పుడు ఆయన చెప్పిన దాంట్లో ఏదో ఒకటి తప్పు అయితే ఏదో జగన్ ఓడిపోయాడు, ఆ విషయంలో తప్పు అయింది, దా దాని మీద ఓ మాట్లాడతారు ఎందుకు?
ఉమ్. అవును.
ఎనభై సక్సెస్ అయినప్పుడు కేజ్రీవాల్ అరెస్ట్ అయినప్పుడు సక్సెస్ అయ్యారు, చంద్రబాబు అరెస్ట్ అవుతాడని చెప్పింది ఆయనే, బీఆర్ఎస్గా మారిస్తే టీఆర్ఎస్గా మళ్ళీ మారకపోతే బీఆర్ఎస్ గతి లేదని చెప్పింది ఆయనే. ఇదే జగన్ విషయంలో కూడా ముగ్గురు కలిసి పోటీ చేస్తే కథ మారచ్చు అని కూడా చెప్పాడు ఆయన, అది కూడా చెప్పాడు.
ఓకే.
ఆ పాయింట్ పక్కన పెట్టేసి ఓన్లీ ఓడి గెలుస్తాడు గెలుస్తాడు అని చెప్పింది మాత్రం ట్రోల్ చేస్తారు.
అవును.
ఇదేంటంటే పని పాటలేని ఇప్పుడు నీ ఈర్ష్య ద్వేషాలు కూడా మా ఇంట్లో ప్రొఫెషనల్ ద్వేషాలు, ప్రొఫెషనల్ ఈర్ష్యలు.
ఉమ్.
venu swamy గారికి వచ్చిన పేరు పాపులారిటీ మనకు రావట్లేదే, మనం ఆయనకన్నా గొప్పగా చెప్తాము కానీ మనకు రావట్లేదు. ఈ ఈర్ష్యతోటి ఆయన చెప్పింది ఆయన్ని అండర్మైన్ చేసి ఆయన తప్ప.
ఉమ్.
ఇప్పుడు ఒక హాస్పిటల్ ఉంది, హాస్పిటల్లో పేషెంట్స్ వెళ్తూ ఉంటారు.
ఓకే.
వెళ్ళిన వాళ్ళలో పది మంది వెళ్తే ఎనిమిది మంది సేఫ్గా వస్తారు, ఇద్దరు చచ్చిపోతారు.
ఉమ్.
అందుకని హాస్పిటల్ మూసేస్తామా?
లేదు.
కాదుగా.
లేదు. ఉమ్.
అట్లాగే ఆయన చెప్పిన దాంట్లో ఎనభై పర్సెంట్ సక్సెస్ అయింది, ఒక ఇరవై తప్పు అయింది.
అంటే ఈయన్ని వాడుకొని వీళ్ళు ఫేమస్ అవ్వాలని ట్రై చేస్తున్నారు.
అంతే, ఇది వాడుకుని వీళ్ళు ఫేమస్ అవ్వాలి అంతే తప్పితే ఇంకోటి వచ్చి చెప్పాడు నాతో.
ఉమ్.
ఈయన venu swamy గారు జాతకం మీరు ఎలా చెప్తారు?
హ్మ్.
ఇది తప్పు అని చెప్పేవాళ్ళు ఆ జాతకం మీరు టీవీలో పెట్టి ఆయన మీ మీకు ఆయన అడిగాడు మిమ్మల్ని జాతకం చెప్పమని ఎలా పెడతారు?
హ్మ్.
అది అక్కడే రిపోర్ట్లో వీళ్ళకి జ్ఞాన విజ్ఞానము ఇది లేదు, ఏదో వాగేస్తున్నారు. నేను తప్పు ఆయన ఒప్పుకున్నాడు, నేను జగన్ విషయంలో తప్పు చేశాను, తప్పు అయింది, క్షమాపణ చెప్తున్నా అన్నాడు, అయిపోయింది.
హ్మ్.
మీకు మళ్ళీ జాతకాలు చెప్పను అన్నాడు, జాతకం చెప్పలే. ఇది మళ్ళీ చెప్పే జాతకం కాదు, నిన్నటి జాతకమే, నేను చెప్పిన దాన్ని కంటిన్యూషన్.
అవును. అవునవును.
ఇది కొత్తగా చెప్పింది, కొత్తగా చెప్తే ఎక్స్టెన్షన్ కొత్తగా చెప్తే మీరు అడగచ్చు.
ఎక్స్‌టెన్షన్ అని చెప్పారు. హ్మ్.
జాతకాలు చెప్పమన్నారు కదా, కొత్త సెలబ్రిటీకి ఎలా చెప్తున్నారు, పొలిటికల్ పీపుల్కి ఎలా చెప్తున్నారు?
అదే చాలా మంది కూడా అదే రకంగా విమర్శిస్తున్నారు గతంలో.
వాళ్ళకంటే తెలుగు తెలుసా, వాళ్ళకి బుద్ధి జ్ఞానం ఉందా, భాషా పరిజ్ఞానం ఉందా? ఆయన అన్నమాట ఏంటి?
హ్మ్.
దేవి దేవతకిను వెంకటేశ్వర స్వామికి క్షమాపణలు చెప్తున్నాను. ఆయనేమి వాళ్ళ మీద ఒట్టు పెట్టలా, ఒట్టు పెట్టాడని వాగుతారు. ఆయన చెప్పింది అది, క్షమాపణ చెప్తాను నేను, ఇక మీద మళ్ళీ సెలబ్రిటీలకి రాజకీయ నాయకులకి చెప్పను అన్నాడు.
అవును.
ఆ మాట మీద ఉన్నాడు ఆయన.
హ్మ్.
క్షమాపణలు చెప్పాడు దేవుడికి. ఇది ఎక్స్టెన్షన్, ఇది నేను
అంటే చెప్పను అన్నప్పుడు అక్కడితో ఆపేసేసి మళ్ళీ ఎక్స్‌టెన్షన్ ఎందుకు చెప్పడం?
కొత్తది కాదుగా, కొత్తది చెప్తే మీరనే మాట, కొత్తగా ఇంకోళ్ళది ఎవరిదో చెప్పారు అనుకో, నిన్నగా చెప్పను, ఇది చెప్పింది ఆల్రెడీ, చెప్పింది దాని తాలూకు కంటిన్యూషన్ ఇది, కనుక ఇది కొత్తది కాదు.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
ప్లస్ ఆయన చెప్పిన దాన్ని వాళ్ళేమో ఒక హెచ్చరికగా తీసుకున్నారు, ఒక సలహాగా తీసుకున్నారు, ఒక సూచనగా తీసుకున్నారు.
హ్మ్.
తప్పు జరిగింది కానీ రేపు పెళ్ళికి పెట్టబోయే ముహూర్తం అయినా దొడ్డ ముహూర్తం పెట్టుకుని మంచి ముహూర్తం చూసుకుని జాగ్రత్త పడాలి అని ఒక సలహాగాను ఒక హెచ్చరింపుగా తీసుకున్నారు నేను అనుకుంటున్నా. అందువల్ల వాళ్ళు ఏం మాట్లాడలా.
ఓకే.
నాగార్జున కానీ నా నాగ చైతన్య కానీ శోభిత కానీ వీళ్ళు ఎవరు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరో మాట్లాడుతున్నారు, ఎవరు మాట్లాడారు, ఎందుకు మాట్లాడట్లా? వాళ్ళు ఓ దాన్ని ఒక సలహా తీసుకుని గతంలో ఆయన చెప్పింది నిజమైంది కనుక ఆయన విషయం ఆయన చెప్పిన విషయాన్ని కొంచెం జాగ్రత్తగా పరిశీలించాలి, ఆయన కొంచెం జాగ్రత్తగా చూడాలి అని వాళ్ళు అనుకుంటున్నారు అని నా అనుమానం.
హ్మ్. హ్మ్.
అందుకనే వాళ్ళు ఏం మాట్లాడట్లే.
మాట్లాడు.
మీకెందుకు దూలా అంటాను, మీకెందుకు దూలా అని.
హ్మ్. అవును.
మొన్న ఎవడో ఇంకోడు వచ్చి ఆవిడ వైఫ్ మాట్లాడింది అంటాడు, ఇంకో ఛానల్ వైఫ్ వైఫ్ మాట్లాడింది, మాట్లాడుద్ది, వైఫ్ మాట్లాడదా?
అవును.
మీరు ఇష్టం వచ్చారు మాట్లాడితే వైఫ్ మాట్లాడదా? వేణుస్వామి గారు వైఫ్ బయటకు వచ్చి మాట్లాడదా? మాట్లాడుద్ది.
హ్మ్.
అది వ్యంగ్యంగా మాట్లాడేది. ఏం వ్యంగ్యం? మీకు భాష తెలియకపోతే వ్యంగ్యం, వెటకారం ఏం మాట్లాడలే ఆవిడ, చాలా నీ డీసెంట్గా డిగ్నిఫైడ్గా మాట్లాడింది.
హ్మ్. ఓకే.
నేను సీనియర్ జర్నలిస్ట్ని అని ఎటు వెళ్ళిపోతాను, మన జర్నలిజం ఎటు పోతుంది, రియల్గా మా జెన్యున్గా మాట్లాడేది.
హ్మ్. హ్మ్.
దాన్ని అర్థం చేసుకోలేని ఈ దౌర్భాగ్యులు దాని ఏదో వెటకారం అంటాము, దాన్ని ఏదో వ్యంగ్యం అంటాము.
హుహు. హుహుహు.
వ్యంగ్యం అంటే ఏంటి, వెటకారం అంటే ఆ పదాలు, వ్యంగ్య పదాలు ఏంటి? అమ్మాయి వాడిన దాంట్లో ఎక్కడ వ్యంగ్య పదం కానీ వెటక అంతే.
అంటే జస్ట్ పోస్ట్ చేస్తుంది వాళ్ళని అంతే. హ్మ్.
వాళ్ళ బాగుండి చెప్పింది.
హ్మ్.
ఆయన వచ్చాడు, వేణు మనాడు వచ్చాడు, విష్ణు వచ్చాడు, మాట్లాడాను, మోహన్ బాబు కొడుకు వచ్చాడు, ఫోన్ చేశాడు, రావటం కాదు ఫోన్ చేశాడు, మాట్లాడాడు, గౌరవంగా చెప్పి మా దాన్ని ఇష్టం వచ్చేట్టు వీళ్ళు ఇష్టం వచ్చే ఇంటర్ప్రిటేషన్ చేసి ఈ సన్నాసులమ్మా.
హ్మ్. హ్మ్. హుహు.
ఇప్పుడు సోషల్ మీడియా వచ్చినాక ఏంటంటే దాన్ని ఎంత బాగా ఉపయోగించుకునే వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు, ఈ చిల్లరతనంగా వాడుకునే వాళ్ళు వాడుకుంటున్నారు. ఈ చిల్లర వాళ్ళు ఏంటంటే వీళ్ళకి పని పాట ఉండదు, ఏ విషయం మీద పరిజ్ఞానం ఉండదు, ఏ విషయం మీద సంపూర్ణ అవగాహన ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదో కూర్చుని పని పని పాట లేదు, వాడు పక్కింటోడికి కూడా ఎవడో తెలియదు, వాడిని వాడు పాపులర్ చేసుకోవడానికి వ్యూస్ వ్యూస్ కోసమని ఏ పెడతా ఉంటారు.
హ్మ్. వ్యూస్ కోసం. ఓకే.
అట్లయితే దరిద్రం. ఇప్పుడు వేణుగోపాల్ గారిని, వేణుగోపాల స్వామి వేణు venu swamy గారిని నేను, ఆయన తప్పు చేసిన తప్పు అని చెప్పేశాడు.
హ్మ్.
ఇహ ఇష్టము ఆయన ఏమి వీళ్ళు అన్నట్టు వీళ్ళు వాగుతున్నట్టు సన్నాస్తనంగా వాగుతున్నట్టు వీళ్ళు మాట్లాడుతున్నట్టు మీ అదర్ మీడియా వీళ్ళు వాగుతున్నట్టు అయితే ఆయనకి ఇంత ఫాలోయింగ్ ఎందుకు ఉంటుందమ్మా?
హ్మ్.
నేను ఆయన రెండేళ్ళుగా ఫాలో చేస్తున్నా.
ఓకే.
ఆయన చెప్పినవి ఏంటి, ఏ సక్సెస్ అయినాయి, ఏ అవ్వలేదు. ఇప్పుడు ఆస్ట్రడామస్ చెప్పినవి కూడా కొన్ని అవ్వలేదు, అందుకని ఆస్ట్రడామస్ని లెక్కలో తీసేస్తామా?
హ్మ్. లేదు.
వీరబ్రహ్మేంద్ర స్వామి గారు చెప్పినవి కూడా కొన్ని అవలా, కొన్ని అయినాయి, బ్రహ్మాండంగా అయినాయి, కొన్ని అవలా.
అవును.
అయినా మరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు చెప్పినవి మనం ఎందుకు గట్టిగా నమ్ముతున్నాం? ఆయన కొన్ని అవ్వలేదు, ఆయన చెప్పింది మరి అవలా, మరి అది తీసేస్తున్నామా?
అవునవును.
లేదుగా.
లేదు.
అట్లాగే జ్యోతిష్కంలో ఒక ఒకటి రెండు నిమిషాలు తేడా ఉన్నా కూడా అనేక మార్పులు వస్తాయి, చెప్పలేము.
చెప్పలేము. హ్మ్.
అలాంటి మిస్టేక్ ఎక్కడో జరిగింది ఆయన చెప్పిన దాంట్లో.
హ్మ్.
కనుక ఘంటాపథంగా చెప్పిన విషయాలు ఉన్నాయి. కేజ్రీవాల్ అరెస్ట్ అవుతాడని ఎవడో నమ్మల, అరెస్ట్ చేస్తుంది బీజేపీ, అంత ధైర్యం చేస్తుందని ఎవడో నమ్మల, చేసి చూపించారు కదా, చేశారు కదా, ఆయన చెప్పాడు, మరి ఎప్పుడో చెప్పాడు ఆయన.
హ్మ్. అవును. హుహు. అవును.
అలాగే చంద్రబాబు అరెస్ట్ అవుతాడని నాలుగు నెలల ముందు చెప్పాడు, అప్పుడు ఎవరికి ఊహ కూడా లేదు.
హ్మ్. రష్మిక. ఓకే. ఓకే. రష్మిక.
రష్మికాకు మరి జాతకం చెప్పాడు, మీ ఇద్దరు జాతకాలు కలవట్లేదమ్మా, కలవట్లేదు, మీ ఇద్దరు కలిసి ఉండటం వల్ల మీ ఇద్దరికి ప్రయోజనం లేదు, నీకు కలిసి ఉండటం వల్ల ప్రయోజనం జరగట్లేదు, అందుకు నన్ను అడ్డుపడతాను, జాతకం అడ్డుపడతాను అని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
మరి అమ్మాయి అర్థం చేసుకుందా, భర్తతో మాట్లాడుకుంది, ఇద్దరు ఓకే, ఒకరికొకరికి మన ప్రయోజనం లేకుండా అన్నీ ఇలాగే జరుగుతున్నాయి కదా, కొంతకాలంగా అన్నీ వెనక్కి వెళ్తున్నాయి. ఆయన మరి చెప్పింది అలాగే ఉంది అలాగే ఉంది కనుక ఆయన మాట ఇద్దరు మాట్లాడుకుని విడాకులు తీసుకున్నారు.
ఓకే.
విడాకులు తీసుకున్నాక ఎవరికీ తెలియని రష్మిక వాళ్ళ రష్మిక వాళ్ళ నేషనల్ క్రష్ అయింది కదా మరి.
క్రష్. హ్మ్.
సో మరి దానికి ఏమంటారు, దానికి వెళ్ళి పో ఆయనకి ఎవరైనా పూలమాలలు వేసారా?
హ్మ్. లేదు.
లేదుగా.
లేదు.
ఇది అందుకని అన్నం జరుగుతూ ఉంటాయి. ఒకటి అలా జరిగినప్పుడు దాన్ని ఏదో పెద్ద వీళ్ళు శుద్ధ పూసలాగా, వీళ్ళు మహామేధావుల్లాగా, వీళ్ళు బాగా చెప్పేవాళ్ళలాగా కొన్ని టీవీ ఛానల్స్ అయితే అసలు ఏంటో వీళ్ళే జ్యోతిష్ శాస్త్రానికి
హ్మ్.
ఇదైపోతుంది venu swamy గారు అన్నారు. పిచ్చి పిచ్చి వాగుళ్ళు, ఇష్టం వచ్చిన వాగుళ్ళు చేస్తున్నారమ్మా. అది కరెక్ట్ కాదు. ఎవరైనా ఈ వాగే వాళ్ళు కూడా, ఈ కొంతమంది ఛానల్స్ చేస్తున్న వాళ్ళు కూడా, వాళ్ళు ఎంతో వాళ్ళ వెనకాల ఉన్న మురికి ఏంటో, వాళ్ళ వెనకాల ఉన్న మచ్చ ఏంటో చూసుకోవాలి.
హ్మ్.
అదే గురువింద గింజ అంటారే, వాళ్ళు అది తెలుసుకోవాలి.
హ్మ్.
వాళ్ళు మాట్లాడేది ఏంటి, వాళ్ళు మాట్లాడితే వాళ్ళ ఛానల్స్కి ఏమున్నా వెనకాల, మా వాళ్ళ యూట్యూబ్స్కి ఏమున్నా వెనకాల, వాళ్ళకున్న మచ్చలేంటి, మరకలేంటి, ఇవి వాళ్ళు కడుక్కోవాలి.
హ్మ్. అవును.
అంతే ఊరినే కుదిరింది కదా అని వేసేస్తూ ఉంటే కరెక్ట్ కాదు, దౌర్భాగ్యం, దుర్భాగ్యం. అందుకని చెప్తారు కొంతమంది ఈ దీంట్లో సోషల్ మీడియాలో నేను ఎప్పుడు చెప్తూ ఉంటా, అబ్బా అమ్మ వద్దు వద్దు అంటే అర్ధరాత్రి అమావాస్య పుట్టిన అర్భకపు జాతి ఈ ట్రోలింగ్ గ్యా gang in social media.
Okay. So ఇప్పుడు చూసుకుంటే మరి సమంత అండ్ అలాగే నాగ చైతన్య విషయానికి వస్తే వాళ్ళ పెళ్లి పెళ్ళైనప్పటి నుంచి శోభితతో ఎఫ్ఐఆర్ ఉందని చెప్పేసి కూడా అంటున్నారు. నిజమంటారా ఈ వ్యాఖ్యలు?
ఇవన్నీ ఇవన్నీ సోషల్ మీడియా వాక్యాలమ్మా, సోషల్ మీడియా.
ఓకే.
ఎందుకంటే ఇది కనుక ఉంటే ఆ అమ్మ ఆ టైంలో విడిపోతున్న టైంలో సమంత మాట్లాడిన అనేక మాటల్లో ఈ రెఫరెన్స్ ఉండాలి కదా.
అవును.
ఎప్పుడు లేదే ఆ రెఫరెన్స్, ఎప్పుడు లేదే.
లేదు. హ్మ్.
కనుక ఇవన్నీ పుట్టిస్తూ ఉంటారు ఈ సోషల్ మీడియా. చెప్తానే దౌర్భాగ్యులని వీళ్ళు లేని పోని పుట్టించి అన్నీ చేస్తూ ఉంటారు. వీళ్ళే అసలు బెడ్రూమ్లో కెమెరాలు పెట్టి తీసినట్టు, వాళ్ళు మాట్లాడుకునే లైట్ పెట్టినట్టు అన్నీ చేస్తూ ఉంటారు ఈ దౌర్భాగ్యులు.
హ్మ్. అవును.
అదే చెప్పాను, అమ్మ అబ్బా వద్దు వద్దు అంటే అర్ధరాత్రి అమావాస్య పుట్టిన అర్భకులు ఈ ట్రోల్ చేసే ఎదవలు.
హ్మ్.
అందుకని నేను వాళ్ళు ట్రోల్ చేసే వాళ్ళ పేరు పెట్టుకుంటానికి కూడా ధైర్యం ఉండదు వాళ్ళకి, పెట్టేసుకుంటూ ఉంటారు ఏదో పేరు.
అవును.
ఇప్పుడు కొన్ని వాళ్ళు చేస్తూ ఉంటారు సోషల్ మీడియా. ఈ కొన్ని రెప్యుటెడ్ ఛానల్స్ కూడా దౌర్భాగ్యంగా మాట్లాడతారు, అది కరెక్ట్ కాదు.
హ్మ్. సరే, ఇప్పుడు వీళ్ళ ఎంగేజ్మెంట్ అయిన తర్వాత నాగ చైతన్యకి ఎంత బ్యాడ్ వచ్చిందో సమంతకి అంత బ్యాడ్ వచ్చింది అంటే కామెంట్స్ రూపంలో. ఇప్పుడు సమంత గురించి ఏమంటున్నారంటే సమంత ఒక డైరెక్టర్తో డేటింగ్లో ఉందని అంటున్నారు. అది నిజమంటారా మరి?
అవి ఉంటే ఏంటమ్మా, నీ వీళ్ళకి ఏం అవసరం అని. ఇప్పుడు అమ్మాయి విడాకులు తీసేసుకుందమ్మా, ఇద్దరు విడాకులు తీసేసుకున్నారు, ఇతను ఎవడో పెళ్లి చేసుకున్నాడు, ఆ అమ్మాయి ఎవడో పెళ్లి చేసుకున్నాడు.
హ్మ్.
ఏంటి మీకు ఊడింది ఏంటని, మీకేంటి ఈ మీడియా అదే మీకేంటి అమ్మ అమ్మాయి విడాకులు చేసుకోకుండా ఇంకోటితో డేటింగ్ వెళ్తానంటే మీరు ఇది చేయండి, పబ్లిక్ ఫిగర్ అండి, మరి ఇలా చేస్తారు.
అవును. హ్మ్.
అమ్మాయి విడాకులు తీసుకున్నారు కదా, ఎవరికి ఆ జీవితం వాళ్ళు చూసుకుంటారు.
హ్మ్.
మీకెందుకు, మీకు పడిన పని మీకు మీది మీరు కడుక్కోండి, ఇంకొకటి కడగటానికి ఎందుకు సిద్ధమవుతారు ఈ మీడియా? నాకు అర్థం కావట్లే.
ఓకే.
మీది మీరు కడుక్కోండి, మీ యూట్యూబ్లు కానీ ఈ ట్రోల్ చేసేవాళ్ళు కానీ మీది మీరు కడుక్కోండి, మీరు శుభ్రంగా ఉండండి.